Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు వీడియోలో టీజీపీఎస్సీ నుంచి మనకి గ్రూప్ - 2 హాల్ టికెట్స్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవడం, అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ వెబ్ నోట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ - 2 హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది మీకు చూపిస్తాను. డైరెక్ట్ మనం టీజీపీఎస్సీ వెబ్సైట్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక మనకి ఇట్లా పేజ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అందులో మనకి download hall ticket for group 2 services అని చెప్పేసి ఉంటుందన్నమాట. దాన్ని మనం క్లిక్ చేయగానే ఈ రకంగా ఒక పేజ్ అనేటువంటిది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో మీ టీజీపీఎస్సీ ఐడి ఏదైతే ఉందో ఆ టీజీపీఎస్సీ ఐడి అనేటువంటిది మేము ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది date month year, date month year four letters అనేటువంటిది నెంబర్స్ అనేటువంటిది ఇస్తూ మీరు టైప్ చేయాలి. ఆ తర్వాత ఉన్నటువంటి క్యాప్చాని మీరు ఎంటర్ చేసి డౌన్లోడ్ కొట్టంగానే మీకు డైరెక్ట్గా హాల్ టికెట్ అనేటువంటిది ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మనం గ్రూప్ 2కి సంబంధించినటువంటి హాల్ టికెట్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు మనం ఇంపార్టెంట్ వెబ్ నోట్ అనేటువంటిది ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక దీంట్లో మనకి వెబ్ నోట్ అనేటువంటిది ఈ రకంగా పొందుపరచడం జరిగింది అనమాట అండి. మొత్తం 33 సెంటర్లకు గాను మనకి టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటిది 33 డిస్ట్రిక్ట్స్లో ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. 15 చూసుకున్నట్లయితే కనుక మార్నింగ్, అదే రకంగా ఆఫ్టర్నూన్ సెషన్, 4 నూన్ అదే రకంగా ఆఫ్టర్నూన్ సెషన్, 16th కూడా 4 నూన్ ఆఫ్టర్నూన్ సెషన్, ఈ రకం టోటల్గా మనకి 4 పేపర్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. 1368 ఐడెంటిఫై సెంటర్స్ అనేటువంటిది అంటే మొత్తం మనకి 33 జిల్లాల్లో 1368 సెంటర్స్ అనేటువంటిది ఏర్పాటు చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో హాల్ టికెట్స్ అనేటువంటిది ఆల్రెడీ రావడం జరిగింది అనమాట. సో 10 o'clock exam ఏదైతే ఉందో గేట్స్ అనేటువంటిది 8:30 నుంచి ఓపెన్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. 8:30 తర్వాత ఓపెన్ చేసేసి 9:30 కల్లా క్లోజ్ చేస్తారనమాట అండి. మార్నింగ్ టైంలో 9:30 తర్వాత ఎల్లో అనేటువంటి చేయరని చెప్పేసి తెలపడం జరిగింది. ఆ తర్వాత 3 o'clock exam ఏదైతే ఉందో 3 o'clock చూసుకున్నట్లయితే కనుక 1:30 నుంచి మనకి గేట్స్ అనేటువంటిది ఓపెన్ చేస్తారనమాట. గేట్ క్లోజింగ్ వచ్చేసి 2:30కి క్లోజ్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత ఎవరిని ఎలో చేయరని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. అయితే ఎగ్జామినేషన్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఏమేమి తీసుకెళ్లాలని మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ 2కి సంబంధించినటువంటి హాల్ టికెట్, బ్లూ లేకపోతే బ్లాక్ బాల్ పాయింట్ పెన్లు, అదే రకంగా మీ ఒరిజినల్ ఫోటో ఐడి అనేటువంటిది గవర్నమెంట్ ద్వారా ఇష్యూ చేసినటువంటి ఐడి అనేటువంటిది మీరు తీసుకెళ్లాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో వీటిని చూసుకున్నట్లయితే కనుక మనకి A4 సైజులోనే లేజర్ ప్రింటర్లో మీరు తీసుకోవాలని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది. కలర్ ప్రింట్ అయితే కనుక బాగుంటుందని చెప్పేసి ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. బ్లాక్ అండ్ వైట్ కూడా తీసుకెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు, కలర్ అయితే బాగుంటుంది అన్నట్లు ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఒకవేళ మీ ఫోటో అనేటువంటిది కనుక బ్లర్డ్గా లేకపోతే ఇంప్రాపర్గా వచ్చినట్లయితే కనుక 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి గెస్టెడ్ ఆఫీసర్ లేకపోతే మీ లాస్ట్ ఏ ఇన్స్టిట్యూట్లో అయితే చదువుకున్నారో వాళ్ళ ప్రిన్సిపల్ సైన్ అనేటువంటి తీసుకురావాలని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అది ఎగ్జామినేషన్ టైంలో అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్కి మనం హ్యాండ్ అవుట్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఎగ్జామినేషన్ సెంటర్కి చూసుకున్నట్లయితే కనుక 1 డే బిఫోర్ వెళ్ళి చూసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. ఎగ్జామినేషన్ సెంటర్స్లో మీరు ఏ విధమైనటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేటువంటి తీసుకురాకూడదని చెప్పేసి ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. పేజెస్ కానీ, సెల్ ఫోన్స్ కానీ, క్యాలిక్యులేటర్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, పెన్ డ్రైవ్స్ కానీ, బ్లూటూత్ డివైసెస్ కానీ, జ్యువెలరీ కానీ, లాంగ్ షీట్, లూజ్ షీట్స్ కానీ, ఏ విధమైనటువంటి రైటింగ్ ప్యాడ్స్ కానీ ఏమి తీసుకెళ్ళొద్దు, పౌచెస్ కూడా తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. అలాగనే షూస్ అనేటువంటిది వేసుకురాకుండా ఓన్లీ స్లిప్పర్సే వేసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటిది కూడా చేయడం జరిగింది అనమాట అండి. క్లాక్ రూమ్ అనేటువంటి స్టోరేజ్ ఫెసిలిటీ అనేటువంటిది అక్కడ ఇస్తారు అనేటువంటిది తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే స్క్రైబ్ లేకపోతే కంపెన్సేటరీ టైం అడుగుతున్నారో వారు కంపల్సరీగా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్తో పాటుగానే మీకు సంబంధించినటువంటి స్క్రైబ్ టైం అనేటువంటిది కూడా కంపెన్సేషన్ టైం తీసుకోవచ్చు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సర్టిఫికేట్ అనేటువంటి తీసుకుని వెళ్ళాలన్నమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక the candidates are advised go through the instructions printed hall ticket. Hall టికెట్లో వచ్చినటువంటి మాన్యువల్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గో త్రూగా చేసుకోవాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే మీరు ఈ క్రితం మీరు గ్రూప్ 3 ఎగ్జామ్ రాసినట్లయితే కనుక మీరు గ్రూప్ 3 ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లం అనేటువంటిది ఏముండదు అనమాట అండి. Group 3 same as it ఈస్గా ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మనకి గ్రూప్ 2లో కూడా వేయడం జరిగింది కాబట్టి సో ఈ రకంగా మనకి ఇంపార్టెంట్ వెబ్ నోట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఇన్స్ట్రక్షన్స్తో కూడినటువంటిది గ్రూప్ 2కి సంబంధించినటువంటిది, అలాగనే గ్రూప్ 2కి సంబంధించినటువంటి హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది కూడా మీకు తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్తో కూడినటువంటి video. All the best for group 2 exams. Bye.